నమస్తే సార్,
నమస్తే అమ్మ.
మీ పేరు, ఏం చేస్తుంటారు సార్?
మాణిక్యాలరావు, వ్యవసాయం
కూటమి ప్రభుత్వం వచ్చి 11 నెలలు అయిందండి. చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది?
అంతా బాగుందమ్మా. బోర్ల కరెంట్ బాగోవాలి, శుభ్రంగా వ్యవసాయాన్ని బాగా చూస్తే రైతులందరూ శుభ్రం పండించి అందరికీ భోజనం పెడతారు అమ్మా.
చాలా సంతోషంగా ఉంది జనానికి.
అది
24 గంటల్లో పడిపోతుంది రైతులకి డబ్బులు. చాలా బాగుంది పరిపాలన. అది డబ్బుల గురించి చూస్తున్నారు జనం, డబ్బులు ఎప్పుడు వేస్తారు అది అంతే.
One by one, one by one.
Number 1 24 గంటల్లో పడిపోతుంది.
డబ్బులు మట్టుకి రైతుల డబ్బులు మట్టుకి చాలా మేము ఒక రోజులోనే పడిపోయినాయి.
రైతులు ఏమో సంతోషంగా ఉన్నారు.
నా అయితే బాగా వేశారు, పెసలు వేశారు, పెసల డబ్బులు కూడా బాగా వేశారు.
91 కాలువ
పరిపాలన అసలు బాగోలేదు అంటాగే సరిపోవు. రైతుకి మట్టుకు అనుకూలంగా ఉంది, ఇంకా అనుకూలంగా ఉండాలి. బోర్లకి బాగా కరెంట్ ఇవ్వాలి, ఇంకా రైతు బాగుంటాడు, దేశం బాగుంటుంది, అంతా బాగుంది. మోడీ గారి ప్రభుత్వం కూడా బాగుంది.
రైతు భరోసా ఒకటే చూస్తున్నారు.
మనకి యుద్ధం కూడా బాగా చేశారు, శుభ్రంగా చేశారు, అన్ని టైంలో చేశారు, ఆపారు, బాగుంది.
పేదోళ్ళు కూడా డబ్బుల గురించి చూస్తున్నారు, డబ్బులు ఎప్పుడు వేస్తారని.
అది వ్యవసాయం మటుకు చాలా బాగుందమ్మా. వ్యవసాయం బాగా చూస్తున్నారు, ఇంకా బాగా చూడాలి. మేము బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎవరికి ఫుడ్ లోటు లేకుండా ఉండాలి. మనం మిగిలింది ఇతర దేశాలకు కూడా పంపించాలి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకత వచ్చింది అంటున్నారు చంద్రబాబు గారి పాలనలో, అది ఎంతవరకు నిజం?
అవి అయితే మాకు తెలియదమ్మా. ఈ పరిపాలన మట్టి బాగుంది.
అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
మాకు వ్యవసాయం కావాలమ్మా, మాకు వ్యవసాయం కావాలి, గిట్టుబాటు ధర కావాలి అమ్మా, సకాలంలో అన్నీ ఇవ్వాలి.
మేము వ్యవసాయం చేసేవాళ్ళుగా మాకు డబ్బులు అక్కర్లా, అది గిట్టుబాటు ధర
మేము అభివృద్ధి చేస్తాం, మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం అమ్మా, మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం.
24 గంటల్లో పడిపోతుంది 91.
మనకు ఉన్న ఉత్పత్తిని బయట దేశాలకు కూడా అన్నం పెడదాం.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
అది మాకు తెలీదు.
పూర్తి చేస్తాడు జగన్ వస్తే, పూర్తి చేస్తాడు.
మాకు ఈ 4 సంవత్సరాల మా పరిపాలన నెంబర్ 1
అమరావతి రాజధాని మీకు అసలు బెనిఫిట్ అనిపిస్తుందా లేదా?
మాకు కావాలి. అమరావతి పరిపాలన బాగా కావాలి.
పోలవరం అమరావతి కడితే చాలమ్మా, జనానికి చదువుకున్న వాళ్ళకి జాబులు వస్తాయి.
ఆ పోలవరం, అమరావతి మన రాష్ట్రం అంతా అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు చేస్తాడు, మేము చూస్తాము, శుభ్రంగా ఉంటుంది.
అది మామూలు.
రైతులని బాగా పట్టించుకుంటున్నారు, అన్నీ బాగా ఇప్పుడు వరకు నెంబర్ 1, ఇంకా నెంబర్ 1 కావాలని కోరుకుంటున్నాం.
మరి మీరు అన్ని డబ్బులు కరెక్ట్గా పడినాయి అంటున్నారు, కొంతమందికి ఇంకా పడలేదు అంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
వాళ్ళు నిజం చెప్పారు అబద్ధం చెప్పారు తెలియదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినన్నా అడుగు, సూపర్గా బండి నెంబర్ 1. నేను పెసలేసాను, ధాన్యం వేసాను, నెంబర్ 1. ఇంకా నలుగురు అడుగు, నెంబర్ 1 చెప్తారు, కానీ వాళ్ళు ఎవరో చేశారా అన్నది తప్పు. అది మా వరకు నెంబర్ 1.
అంటే కావాలని అలా చెప్తున్నారంటారా?
అధికారులు కావాలని చెప్పని వాళ్ళు ఉండొచ్చు, అంటే మాకు మటుకు నెంబర్ 1, అన్నీ బాగానే ఉంది.
బాగా శుభ్రంగా బోర్ల కరెంటు, ఈ పోలవరం, అమరావతి ఇవన్నీ కడితే మన రాష్ట్రాన్ని ఏలుపెట్టి చూపించేవాళ్ళు ఉండరు.
మీకు ఇంకా ఏమైనా కావాలా గవర్నమెంట్ తరఫున?
మాకేమో వ్యవసాయానికి కావాల్సిన మందులు, పురుగు మందులే కానీ ఆ ఎరువు మందులే కానీ శుభ్రంగా అందిస్తే చాలు, మేమేం కోరుకుంటున్నాం.
అవన్నీ వస్తున్నాయా టైంకి?
ఇప్పుడు వరకు ఏది లోటు లేదు, ఇప్పుడు నుంచి కూడా బాగా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే.
ఓకేనా?
ఈ రోజున కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన్ని ఏ రకంగా వ్యవహరిస్తుందో సాటి రైతులు మీరు ముందు మాట్లాడినటువంటి వీడియో చూసే ఉంటారు. వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్లో వాస్తవాలు మీరు తెలుసుకోండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 24 గంటల లోపే వాళ్ళ యొక్క పండిన పంట యొక్క డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేసే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రైతుల డబ్బులు నెల రోజులు టైం పట్టేది. అదేంటయ్యా అని అడిగితే మీ పండించిన పంటకి ఆన్లైన్ అవ్వలే, మీ ఆన్లైన్ అవ్వలేదు కాబట్టి మీ పంటకు డబ్బులు వేయలేకపోతున్నాం అని చెప్పి కుంటి సాకులు చెప్పేవారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా వ్యవహరించట్లా. కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ఉంది. రీసెంట్గా వరదలు వచ్చినప్పుడు, బుడమేరు మునిగిపోయిన వరదలు వచ్చినప్పుడు రైతులకి 20,000 హెక్టార్కి సహాయం చేసిందంటే ఒకసారి ఆలోచించుకోండి. పండించిన పంటకి నష్టపోయారని చెప్పి ప్రభుత్వం చేయూతగా ఒక 20,000 ఇచ్చి వాళ్ళని ఆదుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఇలా రైతులను ఆదుకున్న విధానం ఏమైనా ఉందా? ఏమీ లేదు. వాగ్దానాలు చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతులకు నేను అండగా ఉంటా, రైతుల పక్షాన వ్యవహరించే నాయకుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాల మీద వాగ్దానాలు చేస్తారు తప్ప చేతల్లో మాత్రం సున్నా తప్ప ఏమీ చేసింది ఏమీ లేదు. మా ఉంటే రైతులకి రైతు భరోసా అని చెప్పి అంటాడు. రైతుకు సంబంధించిన రైతు భరోసాలు కూడా ఒక్క సంవత్సరం సరిగ్గా పడితే రెండో సంవత్సరానికి పంగనామాలు పెట్టేవారు. అంటే జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షాన ఎంత దారుణంగా వ్యవహరించేవాడో తెలుస్తుంది. మళ్ళీ ఈ 3-4 నెలల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటి? రైతుల కోసం ధర్నా చేస్తున్నాడంట. రైతులు మోసం చేసినోడే రైతుల కోసం ధర్నా చేస్తున్నాడంటే ఒకసారి ఆలోచించండి. ప్రజల మీద ఈరోజు ముసల కన్నీరు కారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాస్త వాస్తవాలు తెలుసుకోండి. ప్రజలకి ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్న ప్రకారంగా సూపర్ 6 పథకాలు ఇస్తూనే ఉంది, అభివృద్ధి పనులు చేస్తూ ఉంది, ముఖ్యంగా రైతుల పక్షాన చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ఉంది. ఈ రోజున పండించిన పంటకి వాళ్ళకి ఆ పంట డబ్బులు 24 గంటల్లోనే జమ అయ్యేలా చర్యలు తీసుకుంటా ఉంది. ఒక పంట ఏదైనా వేస్తున్నారంటే దానికి సంబంధించిన సమాచార కేంద్రం కూడా ఏర్పాటు చేసి ఏ పంటకి ఎలాంటి మందులు కొట్టాలి, ఎలాంటి టైంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ రోజున రైతులకి చేదోడు వాదోడుగా సచివాలయ సిబ్బంది కూడా రెడీగా ఉన్నారు. సమాచార కేంద్రం ఉంది, రైతులకు సంబంధించి సమాచార కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇలా రైతుల పక్షాన కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు చూడండి. మీరా రైతుల పక్షాన ఆదుకునే మనుషులు? ఈ రోజున రైతులు చెప్పే మాటలేనండి. గతంలో రైతులు ఎంత ఇబ్బంది పెట్టారో, ఎన్ని రకాలుగా వాళ్ళ యొక్క జీవన విధానానికి భంగం కలిగిందో, ఈ రోజు రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో ఒకసారి చూడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో పంటలు ఎగుమతులు తగ్గుతాయి, దిగుమతులు వస్తూ ఉంటాయి, పంటకి గిట్టుబాటు ధరలు వస్తాయి, గిట్టుబాటు ధరలు రాకుండా ఉంటే మార్కెట్లు ఒడిదుడుకులు అలా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి. ఎలాంటి టైంలో కూడా కూటమి ప్రభుత్వం రీసెంట్గా చూడండి, పొగాకు ధరలు తగ్గిపోయిన తర్వాత దాన్ని ఢిల్లీ నుండి దానికి రేటు విక్రయ ధర కలిగేలా చంద్రబాబు నాయుడుకి ఢిల్లీ నుంచి మాట్లాడి కాస్త వాళ్ళకి పంటకి నష్టపోకుండా వాళ్ళకి ఈ రేట్ అనేది పెంచడం జరిగింది. ప్రతి దాంట్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం చక్కగా చర్యలు తీసుకుంటా ఉంటుంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం విమర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు గుంటగా నక్కల్లాగా వాళ్ళు వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎటు చూసినా సరే కూటమి ప్రభుత్వానికి ఏదో రకంగా బురద జల్లాలని చెప్పి కాన్సెప్ట్తో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా చూస్తుంటే కరెంట్ ఛార్జీలు అంటున్నారు, రేపొద్దున్న విద్యా విధానానికి సంబంధించి ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం ఆ తల్లికి వందనం పట్టలేదని చెప్పి దాని మీద కూడా ధర్నా చేస్తారంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తాడు కానీ చేయడు, మాట ఇస్తాడు కానీ మాట నిలబెట్టుకోడు. అంటే అలవాటు అయిపోయింది కదా. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారిని గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా 150, 160 సీట్లు ఇచ్చిన ప్రజలు ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. ఇలాంటి వాళ్ళు మళ్ళీ ప్రజల పక్షాన వ్యవహరిస్తాం, ప్రజలు ఆదుకుంటాం, ప్రజలు తోడుగా ఉంటామని మాట్లాడటం ఎంతవరకు కరెక్టో ఒకసారి తెలుసుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజలకు ఏమైనా చేసిందా ఉంది ఏమైనా అంటే ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద పడి మాట్లాడటమే తప్ప ఏమీ ఒరగదీసిందంటూ ఏమీ లేదు. ఈ రోజున మళ్ళీ మీరు రైతుల పక్షాన మేము అండగా ఉంటాం, రైతులు మేము ఆదుకుంటాం, గిట్టుబాటు ధరలు కల్పించట్లేదు కదా, ఏ ఒక్కడిని విధులు వదిలిపెట్టం, ఏ ఒక్కడిని అంతు తెలుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎందుకు సార్ ఇలాంటి మాటలు? రీసెంట్గా మీరు గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళి అక్కడ మిర్చి రైతులు ధర్నా చేస్తుంటే అక్కడ చేసినట్టు అడవుడు చూశారు కదా, ఎంత దారుణంగా అడవుడు చేశారు సార్ మీరు. మిర్చి రైతుల్ని అండగా ఉంటామని చెప్పి మిర్చి రైతులు కాపాడతామని చెప్పి వెళ్ళిన మీరే మిర్చి రైతుల్ని ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టి ఆ రైతులు ఏమన్నారు తెలుసా, జగన్మోహన్ రెడ్డి వచ్చి మా యొక్క యార్డ్ని సర్వనాశనం చేశాడని చెప్పి ఆ రైతులే మాట్లాడుతున్నారు. అక్కడ ఒక రైతు యొక్క మిర్చి టిక్కిలు దొంగతనం చేశారు. బా ఎంత దారుణం అండి. రైతుల కోసం ధర్నా చేసేదానికి వచ్చి మీ ఆ రైతుల దగ్గర నుంచి మిర్చి టిక్కీలు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎత్తుకెళ్ళిపోయారంటే ఎంత దారుణమైన విషయం అండి ఇది. అసలు మరీ ఎంత దారుణం, ఆ మిర్చి టిక్కీలు ఎత్తుకెళ్ళిపోవడం అంత దారుణం ఏంటండి? ఇదా మీరు రైతులకి అండగా నిలబడడం, రైతుల కోసం పోరాటం చేయడం, రైతుల పక్షాన వ్యవహరించే విధానం ఇదేనా? అందుకే కదా సార్ మీకు ఈ రోజున 11 సీట్లు ఇచ్చి మాకు మీరు వద్దయ్యా, మేము కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాం, చంద్రబాబు నాయుడుతో మాకు అన్నీ చేసి పెడతారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టింది. మళ్ళీ ఈ రోజున మేము ప్రజల పక్షాన వ్యవహరిస్తాం, ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు తోడుగా ఉంటామని చెప్పి ఇలాంటి మాటలు చెప్పకండి సార్. ప్రజలు ఈ రోజున సుఖ సంతోషాలతో ఉన్నారు, సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ఉన్నారు, అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇలా కంటిన్యూ చేయండి, అంతే తప్ప మీరు మాత్రం బురద జల్లే రాజకీయాలు చేసుకుంటే రేపు పొద్దున్న ఈసారి 11 సీట్లు వచ్చి రేపు ఆ 11 సీట్లు కూడా వస్తాయో లేదా, లేదా డిపాజిట్లు కూడా వస్తాయో రాదో గ్యారంటీ లేదు. కాస్త ఎందుకు ఓడిపోయామో దాని మీద కార్యాచరణ ఏం చేయండి తప్ప ప్రజలకు అండగా ఉంటాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి హామీలు మాత్రం ఇచ్చి హామీలు కొంగలో మాత్రం తొక్కుకోకండి.